నమస్కారం. మీ కారింగుల యాదగిరి రాజయోగి, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి. నా కోట్లేసినటువంటి మిత్రులకు, శ్రేయభిలాషులకు మీ అందరికీ హృదయపూర్వక పాదాభివందనాలు. ఒక్క పైసా కూడా ఇవ్వకుండా నేను ఒక్కరినే ప్రచారం చేసిన, నా ఒక్కరికి ఓటేసినటువంటి మిత్రులకు, శ్రేయభిలాషులకు అందరికీ కూడా, బంధువులకు కూడా పాదాభివందనాలు. ఓటు అనేది ఆయుధం. మూడు వందల రూపాయలకి అమ్ముకుర్రండి. మూడు వందల రూపాయలు ఇచ్చి అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఐదు వందల రూపాయలు ఇట్లా ఇచ్చి, తాయిలాలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. ఈ లుచ్చాగాలు గెలిచినా కూడా మా దృష్టిలో రాజకీయ నాయకులు కాదు. వాళ్ళు ఒక బోకర్గాళ్ళు, వాళ్ళు ఒక పదవిని కొనుక్కున్న వాళ్ళు. వాళ్ళు నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే పోటీ చేసిన వ్యక్తిగా పైసలు ఎందుకు పెట్టాలి? పందుల గుంపులు వేసుకొని ఆ మీటింగులు ఎందుకు పెట్టాలి? యువతను ఎందుకు ఖరాబ్ చేయాలని చెప్పేసి నేను పైసలు ఖర్చు పెట్టినటువంటి నాయకులను, గుంపులు వేసుకున్న నాయకులను అండ్ యువతను ఖరాబ్ చేస్తున్నటువంటి నాయకులను నేను అడుగుతున్నా. నువ్వు మంచి నాయకుడు అయితే నీకు నువ్వు ఎందుకు ఇవ్వాలనయ్యా ఐదు వందల రూపాయలు? నువ్వు ఎందుకు ఇవ్వాలనయ్యా మూడు వందల రూపాయలు? పాపం అమాయకులయ్యా మా జాతులు. మా ముదిరాజులు అయితే ఉట్టి అమాయకులు. ఎన్నడు కనిపించాడు వాడు, ఎప్పుడు కనిపించాడు వాడు. ఎలక్షన్లప్పుడు వస్తాడు, మూడు వందలు ఐదు వందలు ఇస్తాడు, ఓటేరు ఓటేరు అని అంటాడు. ఊళ్ళో అప్పులన్నీ చేసి ఊరు బయట పోయినోడు, పరారైనోడు, ఇక మళ్ళీ ఊళ్ళో కూడా ఉన్నాడు. మళ్ళీ ఆడు ఆ ఎలక్షన్ల టైం రాగానే గద్ద వాళ్ళనట్టు వాలి ఐదు వందల రూపాయలు మూడు వందల రూపాయలు వీళ్ళకి ఇచ్చేసరికి సంకలు కొట్టుకుంటా ఆ ఒక్క పూట ఆనందం కోసం పోయి ఓటేసి వస్తారు. మీకు దిమాకు ఉండాలి. ఓటన్నది ఆయుధం, అది అమ్ముకునేటందుకు కాదు. అది ఇచ్చింది అంబేద్కర్ గారు. నిజాయితీగా ఓటు వేసి నిజాయితీ పరులను గెలిపిస్తే మీకు సరి అయిన వసతులు కల్పిస్తారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. గౌడ్సులల్లో కొందరిని పెట్టిర్రు, గౌళ్ళనే పెట్టిర్రు. మళ్ళీ అందులో మూడు వందలు మూడు వందలు ఐదు వందలు ఐదు వందలు పంచిపెట్టేందుకు. ఒడ్డెర్లల్లా కొందరిని పెట్టిర్రు, ఆ జాతుల్నే ఐదు వందలు మూడు వందలు పంచిపెట్టేటందుకు వాళ్ళకే ఇచ్చి చేసి వాళ్ళ ద్వారానే ఆటోలలో ఎక్కించుకపోయి ఓట్లు వేయించుకున్నారు. రజకులల్లా కొందరిని పెట్టిర్రు. వీళ్ళంతా అమ్ముడు పోయేటోళ్ళు అన్నట్టు. బీసీల పేరు చెప్పుకొని అమ్ముడు పోయేటోళ్ళు అందరూ. పద్మశాలీలలో కొందరిని పెట్టిర్రు, ఐదు వందలు ఇచ్చిర్రు, మూడు వందలు ఇచ్చిర్రు, ఓట్లు వేయమని చెప్పిర్రు. ఈ అలగారిన జాతులన్నిటికీ పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. ఏమన్నంటే మేము పైసలు ఇవ్వలేదని అంటారు. పైసలు ఇయ్యని నాయకులకు పాదాభివందనం, తీసుకొని నాయకులకు కూడా, తీసుకొని ఓటర్లకు కూడా పాదాభివందనం, తీసుకున్న మీకు కూడా పాదాభివందనం అని ఆయన. మీరు అడిగే హక్కు కోల్పోయారు, మీరు జీవితకాలం మీరు బానిసల లెక్కనే ఉండేటందుకు మీరు గిరిగీసుకొని ఉన్నారు, మీ వల్ల కాదు. కొన్ని కుల సంఘాలు అయితే ఒక పార్టీకి అని అన్నారు, ఇంకో కుల సంఘం వాడు ఇంకో పార్టీకి అన్నాడు, ఇంకో కుల సంఘం వాడు ఇంకో పార్టీకి అన్నాడు. అరే బేకఫులారా, ఒక పార్టీకి ఒక పార్టీకి ఏమనడం కంటే మీరు ఎవరైతే బలవంతమైనటువంటి నాయకుడు ఉన్నాడో వాళ్ళకి వేయాలని చెప్పలేరా మీరు? మీ పొట్టలు నింపుకునేటందుకు, మీరు అడక తినేటందుకు వెనుకబడిన ఈ జాతులను ఎందుకు బలి చేస్తున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. మీరు నలుగురు ఐదుగురు ఉన్నారల్లా, ఎవరికో ఓటు వేయరాదిరి, మీరు ఆ ఓటు వేసి వాడిని గెలిపియరాదిరి. వాడిని గెలిపిస్తే మీ మీ తరపున పోరాటం చేస్తాడు కదా, మీ బంధువుగా, మీ స్నేహితునిగా, మీ మిత్రునిగా పోరాటం చేస్తాడు కదా. ఒక మామిడి బొచ్చ పెట్టినాం అక్కడ, ఒక రెండు సంవత్సరాలు అయిన తర్వాత, మూడు సంవత్సరాలు అయిన తర్వాత అది మహావృక్షం అవుతుంది. దానికి ఫలాలన్నీ కాస్తాయి. ఆ వృక్షం కింద పైన చే పిట్టలు చేరుతాయి, ఉడతలు చేరుతాయి. దాని కింద చాలామంది ప్రయాణికులు బస తీర్చుకొని సేద తీర్చుకుంటారు. అట్లనే నీ జాతిలో ఒక్కడు కూడా లేనప్పుడు నువ్వు ఎవరిని అడుగుతావు, ఎవరిని పోయి ప్రశ్నిస్తావు అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఒక్క కౌన్సిలర్ లేడు, ఒక్క కౌన్సిలర్ లేడు, ఒక్క డైరెక్టర్ ఇయ్యలే. ఎక్కడ కూడా ఏ ఊర్లో కూడా మీకు సరి అయిన ప్రాతి ప్రాతినిధ్యమే లేదు నాకు తెలిసి. ఏమైనా అడక్క తినటం ఒకటి తెలుసు, మూడు వందలకు ఐదు వందలకు అమ్ముడు పోవడం తెలుసు. అట్లా పోయిన వాళ్ళనే పోయినోళ్ళు కూడా మీరు తప్పు చేసిరని నేను ఏమనుకుంటలేను. ఎందుకంటే మీ పరిస్థితులు మిమ్మల్ని అట్లా చేసిర్రు నాయకులు, అట్లా చేసి ఆ స్థాయిలోకి తీసుకొచ్చారు మిమ్మల్ని నాయకులు. సచ్చినప్పుడు పదివేలు ఇస్తాడు కానీ వాడు వచ్చి నాయకుడు చదువుకుంటా అంటే ఐదు పదివేలు కాదు కదా, ఐదు వేలు కూడా ఇస్తలేడు, ఐదు వందలు కూడా ఇస్తలేడు. నేను ఒక విద్యార్థిని ఫీజులు లేవు అని అంటే నువ్వు ఆ లీడర్ని పోయి కలుపుమ్మ ఇస్తాడని అంటే ఏ లేవు లేవు అని అన్నాడు. తెల్లారి నలుగురికి ఇచ్చి వచ్చిండు సచిన వాళ్ళకు పది పదివేలు. ఏం సారు పది పదివేలు వాళ్ళకి ఇచ్చి వచ్చినావు వీళ్ళకి ఇవ్వలేదని అంటే అని అంటుండు కదా. ఏ చదువుకుంటే వాళ్ళకి తెలివి వస్తుంది రా భయ్, వీళ్ళకు తాగుతారు తింటారు, ఆడ బాంబులు కాలుస్తారు, వీళ్ళు కూడా వాళ్ళతో పాటు చస్తారు, సచ్చిందాకా మాకు బానిసలేరా భయ్ అని అన్నాడు. అంటే ఇట్లా ఉంది వాళ్ళ సంగతి. చావుల కాడ పైసలు ఇచ్చేది కూడా పెద్ద కుంభకోణమే, ఇది మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను అంటున్నా. వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించి చావుల కాడ వీళ్ళు పైసలు ఇచ్చి, అసలు కుడి చేతితోటి ఇచ్చింది ఎడమ చేతి తెలియదు, ఎడమ చేతితోటి ఇచ్చింది కుడి చేతి తెలియదు దానం. మీరు ఇస్తిరి ఆ వాట్సాప్లల్లా ఫేస్బుక్లల్లా మేం దానం చేసినాము మేం దానం చేసినాము అని దాంట్లో పెట్టుకుంటారు.
ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి పైసలు ఇచ్చే నాయకులు నేను అడుగుతున్నా. మీకన్నా కొద్దిగా కొద్దిగా పెంచుకోండి, చదువుకునే విద్యార్థులకు ఇవ్వండి. ఇవన్నీ బోగస్ బోగస్ పథకాలు, బోగస్ బోగస్ బోగస్. ఇది పెట్టేస్తే ఒక పదివేల రూపాయలు సచిన కాడిచ్చి వస్తే సచినోతో పాటు ఈ బతికినోడు మొత్తం బానిసలే. మొన్న ఒకరు తెస్తే యాభై వేల రూపాయలు ఇచ్చిండు ఒకడు పోయి, మొన్న ఒకరు తెస్తే ఇరవై వేల రూపాయలు ఇచ్చిండు ఒకడు పోయి. అంతకుముందు అయితే నలుగురు ఐదుగురు డ్రామా చేసిర్రు ఎలక్షన్లు కాకముందుకు. ఆయన ఎవరో వచ్చిర్రు సూర్యాపేట నుంచి ఒక లీడరు, ఆయన వచ్చి ఆయన సచిన కాలంలో పైసలు ఇచ్చుడు. ఇంకొక ఆయన నాగార్జున సాగర్ ఏరియా నుంచి ఇంకొక ఆయన వచ్చిండు, ఆయన వచ్చి ఆయన సచిన కాలంలో పైసలు ఇచ్చిండు. ఇక మళ్ళీ కంటికి కాని రావట్లేదు. ఇక ఏమంటారు, ఇక అవసరం ఉంది కాబట్టి మీ దగ్గరకు వచ్చారు, ఓట్ల కోసం మీ దగ్గరకు వచ్చారు. పైసలు పంచితే మీరు వాళ్ళకు బానిసలు అవుతారని చెప్పేసి మీ దగ్గరకు వచ్చారు. అవును, నేను నేను ఒక సామాజిక కార్యకర్తను, నేను ఐదు వేలు పదివేలు ఇవ్వాలంటే ఎట్లా ఇవ్వగలుగుతా? కమ్యూనిస్టులు ఉన్నారు, నిస్వా నిస్వార్థమైనటువంటి సేవ చేయగలరు. వాడని చస్తే వచ్చి దండేయగలుగుతాడు, కానీ వానికి ఇరవై వేలు ముప్పై వేలు ఎట్లా ఇవ్వగలుగుతాడు? వీడు అవినీతిగా సంపాదిస్తుండు, అక్కడ ఇస్తుండు. వాడు వాని పేరు చెప్పుకునేటందుకు ఆ వాట్సాప్లో ఒక ఫోటో తీసి నేను అని సస్తాడికి పోయినా నేను పదివేలు ఇచ్చిన నేను గొప్ప అని చెప్పేసి అనుకుంటున్నాడు. అసలు ఒక కుడి చేతికి ఇచ్చింది ఎడమ చేతికి తెలియదురా నాయన దానం. మీరు ఇచ్చేది పబ్లిసిటీ కోసం, ఇది ప్రజలందరూ గమనించాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ఓట్లకు అమ్ముడు పోయినటువంటి వాళ్ళు ఎన్నడూ కూడా వాళ్ళు శవాలతో పరిగణం. అందుకనే అని అంటాడు, నిగ్గదీసి అడుగు ఈ సిగ్గులేని జనాన్ని, అగ్గితోటి కడుగు ఈ సమాజ జీవోత్సవాన్ని, మారదు లోకం మారదు లోకం, దేవుడు దిగి వచ్చిన ఎవ్వడు ఏమైపోయినా అన్నాడు సిరివెన్నెల సీతారామ శాస్త్రి. ఎందుకనంటే ఈ సమాజంలో మార్పు కావాలి. మాలాంటి వాళ్ళు వస్తే అభివృద్ధి అవుతుంది, కానీ వాడు వస్తే అభివృద్ధి అవుతుందిరా బాబు. అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిద్దాం. నా తొలి సంతకం దాని మీదనే పెడతా. ఓట్లేసి గెలిపించండి రా బాబు. భారతదేశ వ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు మంది ఎంపీలను మేము ఏ పార్టీతో పొత్తు లేకుండా పెడతాం. గెలిపించండి రా బాబు. అప్పులు లేని భారతదేశాన్ని నిలిపిద్దాం. ప్రతి ఇంట్లో ఒక ఉద్యోగాన్ని ఇద్దాం. ప్రతి గ్రామానికి వెయ్యి మామిడి చింత అల్లనేరేడు చెట్లను ఇద్దాం. మనం మంచి ప్రణాళికలతో ముందు పోదాం. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఏ రాష్ట్రం కూడా అప్పు చేయనటువంటి రాష్ట్రాలుగా తీర్చిదిద్దాం. పైసలు తీసుకున్న మీకు వందనం రా నాయన, అడక్క తినడం మానేయండి రా, అడక్క తింటే కడుపు నిండదురా. ఇది గద్దర్ చెప్పినటువంటి మాట, అడక్క తింటే కడుపు నిండదా తూ అని అన్నాడు. ఎన్ని రోజులు ఆడుకుంటారా ఈ కుల సంఘాలు, ఈ మత సంఘాలు? ఈ ఓట్లు వచ్చినప్పుడు మా ఇన్ని ఓట్లు ఉన్నాయి, నా నాలుగు ఉన్నాయి, నా నాలుగు ఐదు ఉన్నాయి అని చెప్పేసి కొద్దిగా విజ్ఞతతోటి జ్ఞానంతో ఓట్లేయండి రా బాబు, సమాజాన్ని మంచి చేస్తారా. ఇప్పుడు గెలిచినటువంటి వ్యక్తులు ఎవ్వరు కారు తీయడు, కారు డోర్ కూడా తీయరు రా భయ్, డోర్ తీయడు, మీ దగ్గర రాడు, మీ సమస్యలు పరిష్కరించమని చెప్పేటందుకు మీకు ఆస్కారం కూడా లేదు. వాళ్ళు వంద కోట్లకు పైగానే ఖర్చు పెట్టారు. మీరు మరి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను జాతీయ పార్టీ పెడుతున్నా, నేను డబ్బులు ఇవ్వరా నాయన, సీరియల్స్ ఆలయం, ఉచిత పథకాలు నో, ఉచిత విద్య ఉచిత వైద్యం ఒకటి, అప్పులు లేని భారతదేశం తొలి సంతకం దాని మీద ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మళ్ళీ అప్పులు చేసేది లేదు, మళ్ళీ ప్రతి ఇంట్లో ఉద్యోగం ఇస్తాం. మీ కారింగుల యాదగిరి రాజయోగి. నమస్తే.